నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది 800 SFT west ఫేసింగ్తో ఉన్న 2 BHK flat అండి. లొకేషన్ వచ్చి మురళీనగర్. హాల్లో లెఫ్ట్ సైడ్ అయితే వెంటిలేషన్ కనిపిస్తుందండి. టీవీ నెట్ అయితే మనకి ఇటువైపు వచ్చింది. ఫ్లోరింగ్ అంతా కూడా మనకి టైల్స్ అండి. స్ట్రేట్గా లెఫ్ట్ సైడ్ ఒక సెకండ్ బెడ్రూమ్ వచ్చింది. ఈ బిల్డింగ్లో అయితే మనకి రెండు ఫ్లాట్లు ఉన్నాయండి. ఒకటి ఒకటో ఫ్లోరు, ఇంకోటేమో నాలుగో ఫ్లోరు. ఇది మనకి నాలుగో ఫ్లోర్ వస్తుంది. ఫస్ట్ ఫ్లోర్ అయితే కార్నర్ సీలింగ్ ఓన్లీ. ఇది మనకి ఫోర్త్ ఫ్లోర్ కాబట్టి కంప్లీట్గా అయితే సీలింగ్ చేశారు. ఈ కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుంది. రెండు బెడ్రూమ్స్లో కూడా మనకి 6x6 పడుతుందండి. అక్కడి నుంచి మనం బయటకు వచ్చేస్తే right side master bedroom, left side మనకి కామన్ టాయిలెట్, ఆ పైన అయితే స్టోరేజ్ పర్పస్ కోసం అయితే స్పేసు కనిపిస్తుంది. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారు. ఇది కిచెన్ వస్తుందండి. కిచెన్ మీడియం ప్లస్ అని చెప్పొచ్చు. ఎల్ షేప్లో అయితే కిచెన్ బల్ల కనిపిస్తుంది. పైన కూడా స్ట్రాంగ్ అట్ట కాబట్టి ఎల్ షేప్లో కనిపిస్తుంది. యూటిలిటీ అయితే స్పేసెస్ కనిపించిందండి. కిచెన్లో మనకి డోర్ బ్యాక్ సైడ్ అయితే కొన్ని సెల్ఫ్లు కనిపిస్తున్నాయి. ఇది మాస్టర్ బెడ్రూమ్ వస్తుంది. మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే వెరీ లార్జ్ స్కేల్ కనిపిస్తుంది. సీలింగ్ కూడా లేటెస్ట్ డిజైన్ తీసుకున్నారు. 6x6 bed ఉన్నా సరే ఎక్కువ స్పేస్ అయితే కనిపిస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ కూడా మనకి వెస్ట్రన్ తీసుకున్నారు. రెండు కూడా వెస్ట్రన్ వస్తున్నాయి. మెయిన్ రోడ్కి, హైవే రోడ్కి అయితే వెరీ నియర్ అని చెప్పొచ్చండి. రెండు ఫ్లాట్లు అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా తమ్మునిల్లోని టైటిల్లో మెన్షన్ చేస్తున్నాం, దయచేసి గమనించగలరు. వీడియో చూడగానే ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా ఎవరైనా వాచ్ చేస్తుంటే దయచేసి కింద కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much for watching.